Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. జడా శ్రావణ్ కుమార్ షూ తోటి పెద్ద హల్చల్ చేశాడు. Pawan Kalyan చేసిన కొన్ని వ్యాఖ్యలని చూపిస్తూ మరి గతంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చెప్పు చూపిస్తూ Pawan Kalyan చేసిన పనిని ఇప్పుడు జడా శ్రావణ్ కుమార్ షూ చూపిస్తూ పవన్ కళ్యాణ్ని నేను షూతో కొట్టొచ్చా అని అడుగుతూ ఉన్నాడు. అంటే మీరు చేసిన పని మేము చేయొచ్చు కదా అనేది ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ అంత దూరం ఎందుకు వచ్చింది? జడా శ్రావణ్ కుమార్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్గా కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద చేసిన చాలా వ్యాఖ్యలు కావచ్చు, అప్పుడు టీవీ డిబేట్లు నిండా ఆయనే కనిపిస్తూ ఉండేవాడు. అప్పట్లో ఈ దళిత మేధావులు అని చెప్పి టీవీ ఛానల్స్ కూడా వాళ్ళనే పిలిపించుకొని మరీ మాట్లాడుతున్నాయి. ఇప్పటికీ చాలా ఛానల్స్ అదే చేస్తున్నాయిలేండి. ఏదో మిగతా వాళ్ళందరినీ పెట్టుకుంటే మీ కులం వాళ్ళు అనుకుంటారు, మీ మతం వాళ్ళు అనుకుంటారు, మీ వాళ్ళతోటి మీరు పోసుకున్నారు, కమ్మగా ఉంది డిబేటు అంటారేమోనని భయపడి మిగతా వాళ్ళందరినీ వదిలేసి వీళ్ళను మాత్రమే పెద్ద పెట్టేసి పెట్టుకున్నారు ఆ రోజుల్లో. ఆ తర్వాత తర్వాత ఎవరి భావజాలమైనా మారిపోతూ ఉంటుంది కదా. మరి జడా శ్రావణ్ కుమార్ కూడా Chandrababu నాయుడు అంటేనో లేకపోతే తెలుగుదేశం పార్టీ అంటేనో ఎందుకో కోపం వచ్చింది. దానికి కూడా కొన్ని కారణాలని పుకార్లు అయితే బయట ఉన్నాయి. ఆయన ఏదో నేను దళిత వాడల్లో ఉన్న కుర్రవాళ్ళని అందరినీ పోగేసేసి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్లో పనిచేసే విధంగా నేను పనిచేస్తాను, ఒక్కొక్క నియోజకవర్గానికి నాకు 2 కోట్లు డబ్బులు ఇవ్వాలి అని అడిగాడు అని ఒక పుకారు వచ్చింది. మొన్న మధ్య ఆయన ఏదో కూడా క్లారిఫై చేశాడు, ఏదో 5 నియోజకవర్గాలకు గాను ఒక్కో నియోజకవర్గానికి 5 కోట్లు అడిగాడనో, లేకపోతే సంథింగ్ మొత్తం కలిపి 10 కోట్లు అడిగాడనో ఏదో క్లారిఫికేషన్ కూడా ఇచ్చే దాంట్లో మరొక పుకారు ఇది. కాకపోతే జడా శ్రావణ్ కుమార్ ఎన్నికల కంటే ముందుగానే Chandrababu నాయుడు మీద, లోకేష్ మీద కామెంట్ చేస్తూ ఆయన సపరేట్గా వచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి పనికొచ్చే విధంగా కొన్ని పనులు కూడా చేసినట్టు కనపడుతుంది. వీటన్నిటికంటే ముందుగా తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న సమయంలో కూడా ఒకానొక రోజు ఆయన హఠాత్తుగా హైదరాబాద్లో వెలిసి ఇక్కడ ఉండే నియోజకవర్గాల్లో మేము కొంత ప్రభావం చూపించే విధంగా పనిచేస్తాం, మా దళితులు వీళ్ళందరినీ అవేర్ చేయటానికి దళిత నాయకులుగా మేము వచ్చాం అని ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. కానీ సాయంత్రానికి కనపడలేదు. మళ్ళీ ఎంచక్కా చూస్తే తర్వాత రోజు పొద్దున్నే నీట్గా గడ్డం చేసుకొని మళ్ళీ అమరావతిలో వేరే టీవీ ఛానల్స్లో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఆ రోజున మరి ఇక్కడేమన్నా బేరం కుదరలేదేమో అనే అనుమానాలు కూడా కొంతమంది వ్యక్తం చేశారు ఆ రోజున జడా శ్రావణ్ కుమార్ మీద. ఆ తర్వాత ఇక తెలుగుదేశం పార్టీతో చెడిపోయింది అనగానే ఇక అది కన్ఫర్మ్ చేసేసుకున్నారు అందరూ. ఈయన డబ్బులు అడిగాడు, లేకపోతే సీట్లు అడిగాడు, లేకపోతే ఇంకేదైనా పార్టీ కూడా మరి సీటు ఇవ్వాలంటే ఆయనకి ఇచ్చుండేదేమో, కొలికపూడి శ్రీనివాసరావుకి ఇచ్చింది మాత్రం మాత్రం ఆయన జడా శ్రావణ్ కుమార్కి ఎవరా, ఎక్కడో చోట అజయం చేస్తారు. అజయన్ అది కాకుండా ఆయన ఇంకా పెద్ద కోరిక కోరాడు అనే దాని మీద ఏదైనా ఒక సందిగ్ధం ఏదైనా ఉందేమో తెలియదు. ఆయన ఎన్నికల ముందే అడ్డం తిరిగేశాడు. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డౌన్ అయిపోయి 11 సీట్లకే పరిమితం అయిపోయి ఆయనే ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితుల్లో ఉంటే ఇక ఆయన తరపున వర్తాసు పుచ్చుకొని ఈయన కూడా భుజానికి కాడేసుకొని బయటకు రావటం, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాల్లోనూ మరి వైసీపీ మీడియాల్లోనూ కనపడటం, ఏదో ఒక ప్రెస్ మీట్లు పెట్టి ఏదో కొంచెం హడావుడి చేస్తూ హల్చల్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో Pawan Kalyan ఒక ప్యాకేజీ స్టార్ ముందు ఆయనే కదిలించుకుంది. అంటే యాక్చువల్గా ఆ ముందు వ్యాఖ్యలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి అనొచ్చు, లేకపోతే వైసీపీ నాయకులు అనొచ్చు, ఎవరైనా అనొచ్చు. మరి ఈయన కూడా కన్ఫర్మేషన్ లేకుండా అన్నాడు కదా, ప్యాకేజీ స్టార్ డబ్బులు తీసుకున్నాడు Chandrababu నాయుడు దగ్గర అని. మరి దానికి గాను మరి Janasena Party తరపున అధికార ప్రతినిధులు లేకపోతే ఏదో లెటర్ హెడ్ మీద ఈయన ఏదో సంథింగ్ ఈయన మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ చేస్తూ వాళ్ళు కూడా ఏదో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దాని మీద ఈయన ప్రెస్ పెట్టి ఇంకా షూ తీసుకొని చేతిలో పట్టుకున్నాడు. జడా శ్రావణ్ కుమార్ జోడు జారిపోయింది. ఆయన ఎన్నికల ముందే కాడి కిందేశాడు. ఆయన అనుకున్న పని అయితే ఖచ్చితంగా జరగలేదు. ఏదో ఒకటి ఆశించి ఉండకపోతే వాళ్ళు మాత్రం బయటకు ఎందుకు పంపిస్తారు? ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న TDP అన్నిటినీ అందిపుచ్చుకునే విధంగా కూర్చొని ఉంది. ఏది కాలదనుకునేటట్టుగా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజున అధికారం అంత ప్రాముఖ్యం అయిపోయింది. అధికారం లేనిది ఇంకా తెలుగుదేశం పార్టీ లేకుండా చేసేస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అనే ఒక భయకంపితుడిని చేసి పారేశారు. ఎందుకంటే Chandrababu నాయుడు అరెస్ట్ కూడా జరిగింది మరి ఎన్నికల ముందు. ఇక పార్టీని, తెలుగుదేశం పార్టీని మింగేయటానికి అన్ని రకాల శాయశక్తులు ఒడ్డుతాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఎట్టనైనా సరే నిలువరింపజేయటానికి ఎంత చిన్న అస్త్రమైనా సరే, వెనకటికి సామెత చెబుతారు కదండి ఇక్కడ పురాణాల్లో ఉందని, వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడని ఆ రోజున అన్నిటికీ సిద్ధపడిపోయింది తెలుగుదేశం పార్టీ. కాకపోతే గొంతెమ్మ కోరికలు కోరితే ఎవరు ఏం చేయలేరు కాబట్టి వాళ్ళు కూడా వదిలేస్తారు. కానీ ఇప్పుడు జడా శ్రావణ్ కుమార్ చేంజ్ చేస్తున్నాడు. ఆ రోజున దళిత మేధావిగా బాగా అభివర్ణింపబడ్డ, లేకపోతే అందరి దగ్గర చేత ఆరాధింపబడ్డ అదే మేధావి ఈరోజు జోకర్ అయిపోయాడు. ఎలా మాట్లాడుతున్నాడు అని అంటే మర్చిపో ఒకటి చెబుతాను చూడండి. రేపు 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఈవీఎంలో కొంచెం లైట్గా అట్ట మ్యాండేట్ కనపడితే చాలట, అటువైపు కొన్ని ఓట్లు వచ్చినట్టుగాను ఆధిక్యంలో కనపడితే చాలు. ఇప్పుడు రీడింగ్లు వేస్తారు కదండి, బీజేపీ పార్టీ కింద, కాంగ్రెస్ పార్టీ కింద అన్నట్టు మన దీంట్లో కూడా TDP కింద, జనసేన కింద, లేకపోతే వైసీపీ కింద అని వేస్తారు కదా. అందులో ఆధిక్యం కనపడితే Pawan Kalyan, నారా Chandrababu నాయుడు, Nara Lokesh ముగ్గురు కలిసి ఫ్లైట్ ఎక్కి ఒకళ్ళు స్విట్జర్లాండ్, ఒకళ్ళు లండను, ఇంకొకళ్ళు ఏడో చోటికి పారిపోవాల్సిందేనంట. ఒక పార్టీ అధినేత నేను అని ఓ పక్కన చెప్పుకుంటుంటాడు, జై భీమరావు పార్టీ నాది అని. మరి ఆ పార్టీ రిజిస్ట్రేషన్ ఎంతవరకు వచ్చిందో అయితే మనకి తెలియదు, కానీ మొన్న మధ్య అయితే అన్రిజిస్టర్డ్ పార్టీ అది. ఆ పార్టీకి ఏ అధ్యక్షుడిని నేను అని చెప్పుకొని దాని కిందే ఆయన ప్రెస్ మీట్లు పెట్టేది. ఆయన పార్టీ ఏం చేస్తుంది, ఆయన ఏం చేస్తాడు చెప్పడు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే మరొక పార్టీకి లైట్గా మ్యాండేట్ కనపడితే చాలు వీళ్ళందరూ ఇంకా పారిపోవటమే. ఎందుకు పారిపోయేది? అసలు ఈ మాట మాట్లాడినందుకు జడా శ్రావణ్ కుమార్కి అసలు పార్టీ పెట్టి అర్హత లేకుండా పోయింది. ఆయన పార్టీని కూడా రిజిస్టర్ చేయకుండా ఉండాలి. రేపు ఏదైనా జగన్మోహన్ రెడ్డి తోటి ఏదన్నా ఆయన కూడా మింగిలయ్యి 4-5 చోట్ల గెలిచి నాది కూడా ఒక పార్టీ ఉంది, నాది కూడా రిజిస్టర్ చేయాలి అని అంటే ఈ మాటలు చెప్పిన కారణానికి ఈసీ ఆయనకు అసలు పార్టీ రిజిస్టర్ చేయకూడదు. పార్టీ రిజిస్టర్ చేసే అర్హత ఆయన కోల్పోయాడు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. అపోజిషన్ అయినంత మాత్రాన, ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన అందరూ పారిపోయేటట్టు ఏమిటి, ఎందుకు చేస్తారు? అంటే ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే ఇప్పుడు ఏదో కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నాడు Chandrababu నాయుడు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటమో, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయటమో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఈవీఎంలు పగలగొట్టినా కూడా అరెస్ట్ చేయకూడదు. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే అది కక్ష సాధింపు. ఆ జగన్మోహన్ రెడ్డి తాలూకు కక్ష సాధింపుని మొత్తం జడా శ్రావణ్ కుమార్ ఒళ్ళంతా పూసుకున్నాడు. అందుకే పెద్ద జోకర్గా మిగిలిపోతున్నాడు ఆయన. ఆయన మాట్లాడే మాటలు ఒకప్పుడు ఎంత వాల్యుబుల్గా ఉండేయో ఇప్పుడు అంత అధమ స్థాయికి పడిపోయాయి. ఏ రోజునైనా సరే ఎవరి మేధావితనమైనా సరే మాట్లాడితే బయటపడిపోతుంది అన్నట్టు ఆయన ఉద్దేశాలు మొత్తం బయట పెట్టుకునేటప్పటికి పెద్ద జోకర్ అయిపోయాడు. ఇదే ఈరోజు kundabaddalu.